బెంగళూరులో ఇందిరా క్యాంటీన్లు ఉన్నాయి. పేదలకు ఐదు రూపాయలకే భోజనం అందిస్తాయి. బీజేపీ సర్కారు వచ్చినా పథకం ఆపడం కాదు కదా, కనీసం పేరు కూడా మార్చలేదు. హైదరాబాద్లో అన్నపూర్ణ కేంద్రాలున్నాయి. కిరణ్ కుమార్ రెడ్డి టైంలో ప్రారంభించారు. ప్రత్యేక రాష్ట్రం వచ్చినా వాటిని తీసేయలేదు, ఇంకా విస్తరించారు. ఇప్పుడు ఉచితంగా భోజనం పెడుతున్నారు. ఆకలికి రాజకీయం తెలియదు. అన్నానికి పార్టీల రంగులు ఉండవు. పేదవాడికి కుల, మత, ప్రాంత, పార్టీల భేదాలుండవు. కడుపు నింపుకోవడమే అతనికి మహాయజ్ఞం. ఆ విషయం అక్కడ రాజకీయ నేతలు తెలుసుకున్నారు కాబట్టే పేదవాడి పొట్ట కొట్టలేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది? ఐదు రూపాయలకు భోజనం పెడుతున్న అన్న క్యాంటీన్లను అధికారంలోకి రాగానే నిర్దాక్షిణ్యంగా మూసేశారు. అన్న కాకపోతే రాజన్న పేరు పెట్టి పేదలకు కడుపు నిండా అన్నం పెట్టు. ఇది గత పది నెలల నుంచి ఏపీ సర్కారుకు అన్ని వైపుల నుంచి వస్తున్న సలహా. కానీ ఏపీ సర్కార్ అలాంటి వాటిని అసలు పట్టించుకోలేదు. లాక్డౌన్ కాలంలో కొన్ని లక్షల మంది రోజు కూలీలు ఆకలితో అలమటిస్తున్నారు. కొన్ని లక్షల మంది చిరు వ్యాపారులు చాలీ చాలని భోజనంతో సరిపెట్టుకుంటున్నారు. జనం రోడ్ల మీద తిరిగితేనే తిండి లభించే యాచకులు, ఇతరులు ఇప్పుడు ఆకలి దప్పులతో అలమటించిపోతున్నారు. ఇక ఏ పని చేసుకోలేని వృద్ధులు, ఎలాంటి అండా లేనివారు అన్నా క్యాంటీన్ను తలుచుకుంటున్నారు.
ఉమ్. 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 ఆ. ఆ. గురుగారు, మీరు ఇక్కడ భోంచేస్తున్నారేంటి?
ఏమీ లేదు బాబు, ఇక్కడో ఇంట్లో పూజా కార్యక్రమం ఉంటే వచ్చాను.
ఆహా.
అక్కడేదో అపశృతి జరిగి ఆగిపోయింది. అన్నం వేళైంది, ఆకలవుతోంది. అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకే భోజనం అన్నారు. ఐదు రూపాయలకి భోజనమా అని వచ్చి భోంచేస్తుంటే అబ్బా, దివ్యంగా ఉంది.
అవునండి.
ఆంధ్రాని అన్నపూర్ణ అన్నపూర్ణ అనడం విన్నాను, కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. అందరూ ఎంత ఆనందంగా తింటున్నారో చూడండి. ఇది నిజంగా బృహత్తరమైన కార్యక్రమం. ఐదు రూపాయలకు కప్పు కాఫీ రావడం లేదయ్యా, అలాంటిది అద్భుతమైన భోజనాన్ని పెడుతున్నాడు. అన్నదాత సుఖీభవ.
ప్రభుత్వం పెడితే బాగుండునని కోరుకుంటున్నారు. కానీ ఆ ఆకలి కేకలు ప్రభుత్వానికి వినపడుతున్నాయి. కానీ పట్టెడన్నం పెట్టడానికి మనసొప్పడం లేదు. క్యాంటీన్లు ప్రారంభించాలనే ఆలోచన చెయ్యడం లేదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏపీలో ఆకలి అనే మాట వినిపించకూడదన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. ఉదయం టిఫిన్తో పాటు మధ్యాహ్నం, సాయంత్రం భోజన ఏర్పాట్లు కూడా చేశారు. ఒక్కో క్యాంటీన్లో పూటకి మూడు వందల మందికి భోజనం, అల్పాహారం అందించే ఏర్పాట్లు చేశారు.
ఆహార పదార్థాలు సరఫరా చేసే బాధ్యతను అక్షయ పాత్రకు ఇచ్చారు. క్వాలిటీలోనూ క్వాంటిటీలోనూ రాజీ పడాల్సిన పని లేకుండా నిధులను సమకూర్చి పెట్టారు. సేవా దృక్పథంతో పనిచేసే అక్షయ పాత్ర ఈ విషయంలో మరింత బాధ్యత తీసుకుంది. హైదరాబాద్ తరహాలో రోడ్డు పక్కన బంకు పెట్టి భోజనం పెట్టేస్తే తక్కువ ఖర్చుతో చేయవచ్చని సూచనలు వచ్చినా అపరిశుభ్ర వాతావరణంలో పెట్టడం కన్నా క్లీన్ ప్లేస్లో పెట్టాలని ప్రత్యేకంగా అన్నా క్యాంటీన్లను డిజైన్ చేయించారు. రోజు కూలీలు, డ్రైవర్లు ఎప్పుడూ బయటే పని చేసుకునేవాళ్లు నగరాల్లో మధ్యాహ్న భోజనానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారికి ఇవి కడుపు నిండా అన్నం పెట్టాయి. వైసీపీ సర్కారు వచ్చిన తర్వాత వారికి ఆకలే గతయ్యింది. అన్నా క్యాంటీన్లను కొత్త ప్రభుత్వం రాగానే నిలిపేసింది. వాటితో పాటు రాజన్న క్యాంటీన్లు కూడా నిలిచిపోయాయి. అన్నా క్యాంటీన్లను ప్రజలు ఎంతగానో ఆదరించారు. ప్రజల్లో వచ్చిన మంచి పేరును చూసి వైసీపీ నేతలు నియోజకవర్గాల వారీగా రాజన్న క్యాంటీన్లు ప్రారంభించారు. రోజా సహా మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి వరకు పదుల సంఖ్యలో వైసీపీ నియోజకవర్గ స్థాయి నేతలు రాజన్న క్యాంటీన్లు పెట్టారు. అప్పట్లో అన్నా క్యాంటీన్లు ఉన్నప్పటికీ వాటి వల్ల మంచి పేరు వస్తుందన్న ఉద్దేశంతో వారు పెట్టారు. మంగళగిరి ఎమ్మెల్యే నాలుగు రూపాయలకే భోజనం పెట్టారు. తాము వచ్చినా ఐదు రూపాయలకే భోజనం ఉంటుందని ఆ క్యాంటీన్ల ద్వారా నమ్మకం కలిగించారు. ఇప్పుడు పేదలకు ఐదు రూపాయల భోజనం అందుబాటులో లేకుండా పోయింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రారంభించిన క్యాంటీన్లను అధికారంలోకి రాగానే వైసీపీ ఎమ్మెల్యేలు మూసేశారు. ప్రభుత్వం తరపున నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్లను క్లోజ్ చేశారు. అంటే తాము పెట్టడం లేదు, ప్రభుత్వం తరపున పెట్టనివ్వడం లేదు. ఇప్పటికీ టీడీపీ నేతలు పలు చోట్ల అన్నా క్యాంటీన్లు పెట్టిన దగ్గరే దాతల సహాయంతో భోజన ఏర్పాట్లు చేశారు. పేదలకు వీలైనంతగా కడుపు నింపే ప్రయత్నం చేస్తున్నారు. పాలకొల్లు లాంటి చోట్ల ప్రభుత్వం వాటిని అడ్డుకుంది. ఐదు రూపాయలకు భోజనం పెడుతున్నప్పుడు పోటీగా క్యాంటీన్లు పెట్టిన వైసీపీ నేతలు ఇప్పుడు వాటిని మూసేయడమే కాకుండా భోజనం పెడుతున్న టీడీపీలపై విమర్శలు చేస్తున్నారు. రాజకీయం అంటే కడుపు నింపడం కాదు, కడుపు కొట్టడం అంటే ఇదేనేమో.